Okay, hi guys.
Bro, ఈరోజు నా హైదరాబాద్ ఫ్రెండు ఇటలీలో చదువుతున్నాడు. సో తనకి italian visa approve అయింది, కోర్సులో కూడా జాయిన్ అవ్వాడు. And he studying well and తను హ్యాపీగా కూడా ఉన్నాడు. సో visa అనేది ఎలాగొచ్చింది అని చెప్పి మనం డిస్కస్ చేద్దాం. ఎందుకంటే కోర్సులోనే అడ్మిషన్ అయితే వస్తుంది, కానీ visa అనేది కొంచెం క్లిష్టంగా ఉంటుంది. దానికి కొన్ని రూల్స్, కొన్ని పద్ధతులు పాటించాలి. ఎలా పాటించాలి, ఏం చేయాలి, అవన్నీ మనం ఈరోజు మన వినీత్ అడిగి తెలుసుకుందాం. సో వినీత్, సో అసలు నువ్వు ఇటలీకి ఎలాగొచ్చావు, నీ ప్రయాణం గురించి ఒకసారి మాకు వివరిస్తావా?
బేసికల్లీ నేను నాకు మెకానికల్ engineering చేశాను బీటెక్లో. సో దాని తర్వాత నాకు masters చేయాలని ఇంట్రెస్ట్ ఉండే, కానీ నాకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉండే కాబట్టి వెంటనే రాలేకపోయాను. సో త్రీ ఇయర్స్ వెయిట్ చేసి జాబ్ చేసి italy గురించి కొంచెం రీసెర్చ్ చేసి లైక్ free education అని చెప్పి ఉందన్నమాట. So
free education అంటే అసలు డబ్బులే తీసుకోరా? చాలా మినిమల్ అమౌంట్ ఎంత అసలు సెమిస్టర్కి ఎంత అవుద్ది, ఒక సంవత్సరానికి ఎంత అవుతుంది fee?
like minimal free education అంటే మినిమల్ మినిమం కట్టాలి. లైక్ రీజనల్ ట్యాక్స్ ఉంటుంది, అది పక్కన, అది మాత్రం పక్కన లైక్ సిక్స్టీన్ యూరోస్ ఉంటుంది. అండ్ కాలేజ్ ఫీజు వచ్చేసి
మా రూపీస్లో చెప్పులే, మన వాళ్ళకి బాగా అర్థం అవుతుంది.
సిక్స్టీన్ యూరోస్ అంటే like one one sixty rupees అనమాట. అండ్ కాలేజ్ ఫీజు వచ్చేసి maybe university యూనివర్సిటీకి డిఫ్ డిఫరెంట్ ఉంటుంది.
Eighteen thousand, ten thousand.
మేబీ నా నె నెపోలి I mean Federico సెకండ్కి అయితే వన్ ఎయిటీ త్రీ యూరోస్ ఏమో, one eighty one sixty euros ఉంది. Like it's sixteen thousand, చాలా చాలా తక్కువ.
అయితే చాలా తక్కువ ఇండియాతో కంపేర్ చేసుకుంటే. బ్యాచిలర్స్ కూడా తక్కువే కదా.
బ్యాచిలర్స్ కూడా చాలా తక్కువ.
సో ఇక్కడ masters మనం ఈజీగా చేసుకోవచ్చు అయితే.
మళ్ళీ మనకి మళ్ళీ మనకి ఇక్కడ
ఒకవేళ అబ్రాడ్కి వెళ్ళి యూఎస్కి వెళ్ళి చదువుకునే దాని బదులు foreign వెళ్ళి చదువుకోవాలంటే italy చూస్ చేసుకోవచ్చు అంటావు.
Easy.
All over
మీకు అఫోర్డబుల్ అండ్ మంచి education కావాలంటే italy చూస్ చేసుకోవచ్చు.
quality of education బాగానే ఉంది అక్కడ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ.
క్వాలిటీ క్వాలిటీ ఆఫ్ education బాగుంది. లైక్ వాళ్ళు కొంచెం వాళ్ళ ఇంగ్లీష్ కొంచెం italian మిక్స్ ఉంటుంది, కొంచెం అర్థం చేసుకోవడం టైం పడుతుంది. వన్స్ మీరు లైక్ కాన్సెప్ట్ అర్థం చేసుకుంటే ఈజీ అయిపోతుంది education అంతా.
ఓకే, సో మిగతా విషయాలు చెప్పు. అసలు visa కి ఎలా అప్లై చేసావు, ఫస్ట్ కోర్స్ ఎలాగ సెలెక్ట్ చేసుకున్నావు, ఏంటి అవన్నీ చెప్పు.
సో నాకు ఆటోమొబైల్ ఇంట్రెస్ట్ అనమాట, ఆటోమొబైల్లో డిజైనింగ్ ఇంట్రెస్ట్. సో నేను అట్లా సెర్చ్ చేస్తుండగా ఫస్ట్ జర్మనీ అనుకున్నా, అది అఫోర్డబుల్ కొంచెం కష్టం అని చెప్పి నేను తర్వాత ఇటలీకి షిఫ్ట్ అయ్యాను.
ఆ, నేను జర్మనీలో విన్నాను, మనకి పర్సంటేజ్ ఎక్కువ ఉంటే కానీ అడ్మిషన్ రాదంట కదా.
సో italy అవును, మినిమం సెవెంటీ పర్సెంట్ ఉండాలి జర్మనీలో.
ఎయిటీ సెవెంటీ పర్సెంటేజ్.
సెవెంటీ మినిమం, అది కూడా జ- ఇంకా ఎక్కువ ఉంటే ఈజీగా వస్తుంది. అండ్ ఇటలీకి వచ్చేసరికి ఇటలీలో అయితే మినిమం అయితే మనకి సిక్స్టీ పర్సెంట్ చేశారు ఇప్పుడు. సో సిక్స్టీ పర్సెంట్ ఉంటే సరిపోతుంది, పబ్లిక్ యూనివర్సిటీస్లో వచ్చేస్తుంది మనకి సీట్. అండ్
ఐఎల్స్ కూడా మరీ అంత టఫ్గా స్కోర్స్ ఏం అడగరు కదా, just basics six in all levels ఉంటే చాలు కదా.
basics ఉంటే సరిపోతుంది మనకి, సిక్స్ సిక్స్ ఉంటే సరిపోతుంది.
In all levels.
IELTS కూడా అండ్ ఆల్ లెవెల్స్. అండ్ అట్లా అట్లా సెర్చ్ చేస్తుండగా నాకు ఈ university auto autonomous vehicle engineering course గురించి తెలుసుకున్నాను. లైక్ it's completely అంటే ఆటోమొబైల్ అని మొత్తం ఆటోమొబైల్ అని కాదు, లైక్ డిజైనింగ్ కూడా కాదు, కంట్రోల్ సిస్టమ్స్ లైక్ ఎలా మన వెహికల్ని కంట్రోల్ చేయగలం, సేఫ్టీ ఇష్యూస్, సేఫ్టీ ఎట్లా కట్
సేఫ్టీగా ఎలా నడపాలి అదే.
అక్కడ కట్ చేసుకో బ్రో.
పర్లేదు బ్రో. అంటే వెహికల్ని ఆటోమేట్ ఎలా చేయాలంటే ఆటోమేటిక్ బ్రేకింగ్ సిస్టమ్, ఆటోమేటిక్గా క్రూజ్ కంట్రోలింగ్ ఎలా చేయాలి, ఓకే, అవన్నీ ఉంటాయి అన్నమాట మీ కోర్సులోని.
ఆటోమే మొత్తం ఆటోనమస్.
మీ కోర్స్ అంటే మీ నువ్వు కోర్స్ చేస్తున్నావు అంటే టెస్లా లాంటి కార్లు చేయడానికి గట్రా,
అట్లా యూజ్ దాంట్లో చేయడానికి ఛాన్సెస్ వస్తాయి.
అండ్ మోర్ ఓవర్ అడ్వాన్స్డ్ ఉన్న కార్స్ లైక్ ఫెరారీ కానీ
కంప్లీట్లీ డ్రైవర్ డ్రైవర్ని రిమూవ్ చే చేయొచ్చు మన ఈ కోర్స్ నుంచి.
ల్యాండ్ రోవర్ లాంటి కార్స్కి యొక్క high end features like automatic cruise control, automatic braking, emergency control, ఇవన్నీ ఫీచర్స్ కూడా చదువుతారు కదా మీ కోర్సులోని.
లైక్ అవును.
ఓకే. సో visa చేస్తున్న వీసాకి అప్లై చేస్తున్నప్పుడు మేజర్ హర్డల్స్ నువ్వేం ఎక్స్పీరియన్స్ చేశారు?
వీసాకి అప్లై చేస్తున్నప్పుడు అయితే నాకు మెయిన్గా ఫండ్స్ గురించి ఫండ్స్ గురించి చూపించినప్పుడు అయితే నేను లోన్ అప్లై చేశాను.
ఆ,
లైక్ కేరళ నుంచి నాకు అరౌండ్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఏమో లోన్ శాంక్షన్ అయింది, థర్టీ టూ ల్యాక్స్ ఏమో శాంక్షన్ అయింది.
ఉమ్, ఉమ్.
నేను ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ డిస్బర్స్మెంట్ చేసుకున్నాను. మనం ఫండ్స్ దగ్గరే visa I mean visa దగ్గర ఫండ్స్ దగ్గరే ప్రాబ్లం వస్తుంది అనమాట.
అంటే నీకు తెలిసిన వాళ్ళు కూడా అదే ప్రాబ్లమ్ క్రియేట్ అయిందా?
ఫండ్స్ కరెక్ట్గా చూపించాలి. మ్యాక్సిమం అందరికీ అదే ప్రాబ్లం, ఫండ్స్ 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 అని.
ఉమ్, ఓకే.
మనం ఫండ్స్ మనం ఎగ్జాక్ట్గా కరెక్ట్గా చూపిస్తే మ్యాక్సిమం visa వచ్చేస్తుంది. ఫండ్స్ ఒకటి కరెక్ట్గా చూసుకుంటే సరిపోతుంది. మన
సో ఫండ్స్ అంటే మనకి ఫాదర్ ఐటీఆర్స్, నీ ఐటీఆర్స్ అవన్నీ కరెక్ట్గా ఉండాలి డాక్యుమెంటేషన్.
అన్నీ చూపించాలి. అవును. సో అకౌంట్స్లో అమౌంట్ ఉండు
So funds around twelve to fif ఎంత ట్వెల్వ్ ల్యాక్సా చూపించాలి?
నో అండ్ ఫోర్టీన్ ల్యాక్స్ చూపించాలి ఇప్పుడు.
ఫోర్టీన్ ల్యాక్స్. అది బ్లాక్ అకౌంట్ కాదు కదా జర్మనీలో ఉన్నట్టు?
కాదు,
బ్లాక్ అకౌంట్ కూడా అంటే free క్యాష్ మనం చూపించాలి.
free క్యాష్ చూపించాలి అకౌంట్లో మనం.
అంటే ముఖ్యంగా ఇక్కడ వాళ్ళు visa వాళ్ళు ఏమి అసెస్ చేస్తున్నారంటే పర్సన్ స్టూడెంట్ అనేవాడు ఇక్కడ వచ్చిన తర్వాత ఉండగలడా లేడా, ఎందుకంటే ఇక్కడ అద్దె per month three hundred euros per person, so అంటే థర్టీ థౌజండ్. సో ఆ విధంగా ఈ టూ ఇయర్స్ సర్వైవ్ అవ్వగలడా లేదా అని చెప్పి ముఖ్యంగా అసెస్ చేస్తున్నారు.
అవును.
సో ఫీజు ఎలాగో తక్కువ కాబట్టి ముఖ్యంగా లివింగ్ ఎక్స్పెన్స్ మీద visa అనేది ఫోకస్ అవుతుంది అని అర్థం చేసుకోవచ్చా?
అంతే.
ఓకే.
సో అలా మన ఫండ్స్ అయితే మనం బ్యాంక్లో క్రెడిట్ అయి ఉండాలి పక్కా. అది చూపిస్తే మ్యాక్సిమం వాళ్ళు వాళ్ళ నమ్మకం వస్తుంది అనమాట, వీళ్ళ వీళ్ళ వీడి దగ్గర ఫండ్స్ ఉన్నాయి, సో వీడు సర్వైవ్ అవ్వగలడు అన్న నమ్మకం వాళ్ళ వాళ్ళకి వస్తుంది అనమాట.
ఓకే, స్టడీస్కి ఎంఫసిస్ ఇచ్చి ఇచ్చి ట్యూషన్ ఫీజు తక్కువ పెట్టి జస్ట్ స్టూడెంట్ అనేవాడు ఇబ్బంది పడకుండా ఉండగలడా లేదా అని చెప్పి అనేది అసెస్ చేస్తున్నారు అనమాట.
అండ్ స్టా
ఓకే, అండ్ Me name miss matches అలాంటి వాటి ద్వారా ఏమైనా ప్రాబ్లం అయిందా?
అంతే మోస్ట్ ప్రాబబ్లీ.
అంటే సర్టిఫికేట్లో ఒక నేమ్ ఉంది, ఇందులో ఒక నేమ్ ఉంది, దానికి ఏమైనా డిక్లరేషన్ ఏమైనా తయారు చేశారా?
నాకైతే నాకైతే ఏం ప్రాబ్లం రాలేదు.
ఎందుకంటే నీ
ఒకవేళ మీకు ప్రాబ్లం వచ్చినా కానీ there is a process అనమాట. One and the same certificate చేయించుకోవాలి. లైక్ ఇప్పుడు మనకి మన ఈ స్పాన్సర్ నేమ్స్లో కూడా డిఫరెన్స్ ఉంటాయి. లైక్ మన education సర్టిఫికేట్స్ అండ్ వేరే డిఫరెంట్ లైక్ స్పాన్సర్షిప్ I mean ఐటీఆర్స్లో కానీ name like minimum one spelling difference ఉన్నా కానీ చాలా ప్రాబ్లం అవుతుంది, వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. సో the ఇది కరెక్ట్ చేసుకోవాలంటే one and the same certificate చేయించుకోవాలన్నమాట. ఈ దీని ప్రాసెస్ వచ్చేసి మనం ఒక లైక్ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ పెడతాము.
ఓకే.
ఆ రిక్వెస్ట్ లెటర్ తీసుకెళ్ళి మాకు ఇట్లా నేమ్స్ చేంజెస్ చేంజెస్ ఉన్నాయి దీంట్లో, ఇట్లా visa కి అప్లై చేస్తున్నాము, సో మాకు వన్ అండ్ the same కొంచెం ప్రొవైడ్ చేయగలరు చేయగలరా అని చెప్పి అడిగి వాళ్ళ దగ్గర నుంచి సైన్ అండ్ స్టా సైన్ అండ్ స్టాంప్ చేయించుకోవాలి. చేయించుకున్న తర్వాత దానికి మళ్ళీ అపోస్తాలు చేయించుకోవాలి, అపోస్తాల్స్ అండ్ హెచ్ఆర్డి చేయించుకోవాలన్నమాట. లైక్
ఈ అపోస్టల్స్ మనకి గూగుల్లో వెతికితే దొరుకుతారా?
లేదా మన లైక్ మనం మీ సేవ నుంచి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుని దాన్ని లైక్ సెక్రటేరియన్ దగ్గరకి వెళ్ళి హెచ్ఆర్డి చేయించుకోవడం అండ్ అక్కడ నుంచి ఢిల్లీ పంపించి అపోస్తాలు చేయించుకోవడం చేయొచ్చు అనమాట.
సో ఇక్కడ ఏమైనా స్కాలర్షిప్స్ లాంటివి ఏమైనా ప్రొవైడ్ చేస్తారా స్టూడెంట్స్కి? వాటికి ఏమైనా ఎలిజిబిలిటీ ఏమైనా ఉంటుందా?
అవును, ఇక్కడ చాలా స్కాలర్షిప్స్ ఉన్నాయి. లైక్ రీజనల్ scholarship, ఒక్కొక్క రీజన్కి ఒక్కొక్క scholarship ఉండదు అనమాట. దీనికంటూ సపరేట్ ఏమీ మెరిట్ మెరిట్ ఏం అవసరం లేదు. ఫస్ట్ ఇయర్ మీకు నియర్లీ ట్వంటీ సిక్స్ అంటే మీ టోటల్ ఇన్కమ్, మీ ఫాదర్ ఇన్కమ్ కానీ మీ ఫ్యామిలీ మొత్తం ఇన్కమ్ కానీ ట్వంటీ సిక్స్ ల్యాక్స్ బిలో ఉంటే మీకు scholarship వస్తుంది అనమాట.
ఓహో. సో scholarship అనేది మ్యాక్సిమం వస్తుందా? అంటే ఎంత వస్తుంది టోటల్ పర్ ఇయర్?
ఈ ఇయర్ అయితే ఎయిట్ ల్యాక్స్ వస్తుంది.
ఈ eight lakhs Yearly eight lakhs.
year yearly. అది కూడా నేను మీకు సెమిస్టర్ సెమిస్టర్ వైజ్ వేస్తారు, లైక్ హాఫ్ హాఫ్ అమౌంట్ వేస్తారు. ఫోర్ ల్యాక్స్ ఒక సెమిస్టర్, ఫోర్ ల్యాక్స్ ఒక సెమిస్టర్. ఫస్ట్ సెమిస్టర్కి మీకు మెరిట్స్ ఏం అవసరం లేదు, డైరెక్ట్ వేసేస్తారు. సెకండ్ సెమిస్టర్కి మీరు మినిమం థర్టీ క్రెడిట్స్ తెచ్చుకోవాలన్నమాట. థర్టీ క్రెడిట్స్ తెచ్చుకుంటేనే మీకు మిగతా ఫోర్ ల్యాక్స్ అనేది క్రెడిట్ అవుతుంది మీ అకౌంట్స్లో.
ఓకే, మెయిన్ అదే కదా మనకి ఇంపార్టెంట్.
అదే.
చదువుతున్నప్పుడు మీరు ఇబ్బంది పడకుండా part time అని చెప్పి తిరగకుండా హ్యాపీగా చదువుకోవాలంటే ఈ స్కా ఇలాంటి scholarship లు బాగా ఉపయోగపడతాయి.
పీస్ఫుల్గా
సో
పీస్ఫుల్గా ఉంటుంది.
సో చెప్పండి.
అండ్ visa దగ్గరికి వచ్చేసరికి నాది ఫస్ట్ రిజెక్ట్ అయింది, ఫస్ట్ అటెంప్ట్ రిజెక్ట్ అయింది అనమాట. లైక్ సేమ్ ఫండ్స్ చూపించలేదు, మీ ఫాదర్ యొక్క ఇన్కమ్ సోర్స్ చూపించలేదు సరిగ్గా అని చెప్పి వచ్చింది. నేను ఫస్ట్ టైం యాక్చువల్లీ మా ఫాదర్ది ఐటీఆర్స్ పెట్టలేదు, ఓన్లీ ఫామ్ సిక్స్టీన్ ఒకటే పెట్టాను అనమాట. సెకండ్ టైం అది రెక్టిఫై చేసుకుని ఐటీఆర్స్ పెట్టాను అండ్ ఆల్మోస్ట్ సేమ్ డాక్యుమెంట్స్ పెట్టాను సెకండ్ టైం కూడా. కానీ ఈసారి ఎక్స్ప్లెనేషన్ ఎక్స్ప్లెనేషన్ లెటర్ ఇచ్చాను వాడు ఇచ్చిన త్రీ పాయింట్స్కి ప్రాపర్గా ఒక్కొక్క పాయింట్ క్లారిఫై చేసుకుని వాడికి క్లారిఫికేషన్ ఇచ్చాను. నా దగ్గర ఈ ఫండ్స్ ఉన్నాయి, సో లోన్ నుంచి తీసుకున్నాను నేను, నా ఆల్రెడీ ఫండ్స్ నా అకౌంట్లో ఉన్నాయి ఆల్రెడీ, మీరు కావాలంటే వెరిఫై చేసుకోవచ్చు అని చెప్పి మొత్తం రాశాను. మా ఫాదర్ యొక్క ఇన్కమ్ ఇది, ఐటీఆర్స్ ప్రొవైడ్ చేస్తున్నాను ఈసారి ఎక్స్ట్రా అని చెప్పి కూడా చెప్పాను. అండ్ నేను చాలా అంటే ఆ లెటర్ నుంచి చాలా కాన్ఫిడెన్స్గా, ఆ లెటర్లో మీరు కాన్ఫిడెంట్గా ఉన్నారని చెప్పి ఉండాలన్నమాట. చాలా కాన్ఫిడెంట్గా నా దగ్గర ఈ ఈ అమౌంట్ ఉంది, ఇంత ఉంది, ఎందుకు మీరు మళ్ళీ ఇంత చూపించినా కానీ ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు అన్న టోన్లో ఉండాలన్నమాట మీ ఎక్స్ప్లెనేషన్ లెటర్.
ఓకే, మీకు interview లోని ఏం అడిగారు ఎగ్జాక్ట్గా top to bottom?
Okay, second attempt వచ్చేసరికి సెకండ్ అటెంప్ట్ తర్వాత నన్ను interview కి పిలిచారు. ఇట్లా అప్లై చేసిన తర్వాత నాకు interview కాల్ వచ్చింది. సో వెంటనే అక్కడి నుంచి బెంగళూరుకి వెళ్ళాను. బెంగళూరులో interview అయినప్పుడు మ్యాక్సిమం italy గురించి తెలుసా, italy రీజన్స్ ఏమన్నా తెలుసా అని అడిగారు. italy language గురించి ఏమన్నా, italy language ఏమన్నా తెలుసా అని అడిగారు. అండ్ ఈ కోర్స్ ఎందుకు చూస్ చేసుకున్నావు అని చెప్పి అని అడిగారు అనమాట. లైక్ మీరు ఈ కోర్స్ ఎందుకు, ఈ యూనివర్సిటీ ఎందుకు, సో italy ఎందుకు చూస్ చేసుకున్నారు, వీటన్నిటికీ ప్రాపర్ రీజన్ ప్రాపర్ రీజన్ చెప్పి చెప్తే సరిపోతుంది. అండ్ ఇంకా ఫండ్స్ ఎక్కడి నుంచి ఉన్నాయి, ఫండ్స్ ఎక్క లైక్ ఇప్పుడు మీరు five lakhs, three lakhs, four lakhs ఒక్కొక్క క్రెడిట్ క్రెడిట్స్ ఉంటే ఆ క్రెడిట్స్ ఉంటే ఆ క్రెడిట్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి, దేనికి వచ్చినాయి అని ఎక్స్ప్లె ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు అనమాట. అండ్
సో పెద్ద ట్రాన్సాక్షన్ అనేది చేసుకోవచ్చు, బట్ రీజనింగ్ అనేది ఇవ్వాలి మనం కరెక్ట్గా.
మీరు ఇవ్వాలి, పక్క పక్క రీజనింగ్ అనేది ఉండాలన్నమాట.
ఒకేసారి సడన్ అమౌంట్స్ రావడం ఇవన్నీ సస్పిషియస్గా ఉంటాయి కదా visa ఆఫీసర్కి.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఆయనకేం తెలుసు యూపీఐలోనే తెగ చేసుకోవచ్చు అని మనకి.
అదే అదే
సో అందుకు మనం అన్ని ట్రాన్సాక్షన్స్ జెన్యున్గా ఉంచాలి.
జెన్యున్గా ఉండాలి.
చేసి ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు కానీ అన్నీ జెన్యున్గా విత్ ప్రూఫ్స్ అన్నీ ఉండాలి.
ఉమ్. సో మీరు అకామిడేషన్ కూడా రే- ముందే సెట్ చేసి పెట్టుకోవాలి. లైక్ వాళ్ళు అడుగుతారు అకామిడేషన్ ఎట్లా అని చెప్పి. ఆ, మీరు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉన్న ఇటలీలో ఫ్రెండ్స్ నుంచి ఇట్లా అకామిడేషన్ సెట్ చేసుకున్నాను అని చెప్పి ఆ, చెప్పొచ్చు. లైక్ అండ్ ఇంకా
సో అది కొంచెం కష్టం అవుతుంది అనుకుంటా.
మెయిన్ ప్రాపర్లీ
ఇక్కడ మనకి ఫ్రెండ్సే ఉంటారు, ఇక్కడ నీకు నిజంగా బ్లడ్ రిలేటివ్ అయితే చేసుకోవచ్చు కానీ. సో ఏదో హోటల్ బుక్ చేసుకున్నట్టు ఉన్నారు కదా థర్టీ డేస్కి.
యా థర్టీ డేస్కి బుక్ చేసుకున్నా. కానీ సమ్ యూట్యూబ్ వీడియోస్ చూసుకుంటూ లైక్ అక్కడ వ్లాగర్స్ ఉంటారు కదా, ఆ వ్లాగర్స్ నుంచి ఆ, హర్ష హర్ష అట్లే అండ్లోకి లోకి వ్లాగ్స్ అని లోకేష్ బ్రో, తనని వాళ్ళ దగ్గర నుంచి వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేశారు.
హర్ష హర్ష అనే ఒక ఉమ్, వాళ్ళు నిన్ను వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తే అక్కడ ఇండియన్ గ్రూప్లోని మీరు అకామిడేషన్ కావాలంటే నీకు ప్రొవైడ్ చేశారు.
ఇట్లా హెల్ప్ఫుల్ అయిందనమాట. సో అట్లా బ్రా వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయడం వల్ల నేను ఆ మెసేజ్ పెడితే ఆ, కొంతమంది కాంటాక్ట్ అయ్యారు. సో నాకు నచ్చిన సేఫ్ సేఫెస్ట్ ఏరియా అనిపించి లైక్ సేఫెస్ట్ ఏరియా చూస్ చేసుకుని నేను ఇక్కడ షిఫ్ట్ అయ్యాను అనమాట.
మొత్తానికి మీరు telugu వాళ్ళతో చదువుతున్నారా లేదంటే telugu వాళ్ళతోనే స్టే చేస్తున్నారా నార్త్ ఇండియా?
ఉన్నారు, లైక్ అందరు ఉన్నారు, all north south and everyone.
ఉమ్,
నేను ప్రస్తుతానికైతే ఒక telugu telugu వాళ్ళతోనే ఉన్నాను. ఇద్దరు ఇద్దరు telugu వాళ్ళు అండ్ వన్ తమిళ్ అతను అండ్ వన్ బీహార్ బీహార్ అతను.
ఉమ్. మరి ఇండియన్ గ్రాసరీస్ గట్రా దొరుకుతూ ఉంటాయా?
ఇండియన్ గ్రాసరీస్కి వచ్చేసరికి ఇండియన్ గ్రాసరీస్ మ్యాక్సిమం దొ దొరుకుతాయి.
అంటే రైస్.
అంటే లైక్ రైస్ దొరుకుతుంది. వీటి ఇక్కడ బంగ్లాదేశీ షాప్స్, పాకిస్తాన్ షాప్స్ చాలా ఉన్నాయన్నమాట. వాటిల్లో గ్రాసరీస్ దొరుకుతాయి అన్నమాట, మన ఇండియన్ టైప్ కూడా.
ఉమ్, ఉమ్. సో అక్కడ మీరు కొనుక్కొని చేసుకుంటున్నారా?
ఉమ్, ఉమ్, అవును.
ముఖ్యంగా మీరు స్టెయిన్లెస్ స్టీల్ ఐటమ్స్ ఏమైనా తెచ్చుకున్నారా కుకింగ్ చేసుకోవడానికి? ఏమైనా తెచ్చు తెచ్చుకోమని ఏమైనా అడ్వైస్ చేస్తారా వ్యూవర్స్కి?
ఆమ్, ఆ, పక్కా తెచ్చుకుంటే బెటర్. నేనైతే నాకు లగేజ్ చాలా తక్కువ వచ్చింది కాబట్టి ఎక్కువ తెచ్చుకోలేకపోయాను. నాకు ఓన్లీ థర్టీ కేజీస్ వచ్చింది ఎమిరేట్స్లో. సో నాకు బట్టలకి అండ్ ఫుడ్ ఐటమ్స్కి సరిపోయింది. సో నేను cooking items like cooking utilities ఏం తెచ్చుకోలేదు.
సో రైస్ కుక్కర్ అనేది తెచ్చుకోవాలి మనం, ఇక్కడ దొరకదు కదా.
రైస్ కుక్కర్ తెచ్చుకుంటే better.
Um,
Rice cooker and everything
um.
and cookers,
Cooker, pressure cooker.
pressure cooker pressure cooker తెచ్చుకున్న ఈజీ ఉంటుంది.
ఇక్కడ గ్యాసే కదా మొత్తం అంతా, గ్యాస్ మీద నడుస్తుంది కదా.
అండ్ అవును, కొన్ని చోట్ల like induction like induction stoves కూడా ఉంటాయి.
మ్యాక్సిమం గ్యాస్ ఉంటుంది కదా ఎక్కడైనా.
గ్యాస్.
ఓకే, ఇక్కడ వాటర్ గట్రా ఎలా ఉంది?
వాటర్ కూడా లైక్ మనం డైరెక్ట్ పైప్స్ నుంచే తీసుకు తాగడం అనమాట.
ఉమ్,
వాటిల్లో మ్యాక్సిమం సాల్ట్ వాటర్ అన్నారు. నేనైతే బయట బాటిల్స్లో కొనుక్కొని తాగుతున్నాం అనమాట
ఓకే. మరి మీకు ఏమైనా student pass, student bus pass లాంటివి ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారా?
మేము. అవును, స్టూడెంట్ పాస్ పాసెస్ ఉంటాయి. Like we have to pay forty euros initially.
దానికి ఏజ్ లిమిట్ అవన్నీ ఎంత?
దాంట్లో థర్టీ థర్టీ యూరోస్ రిటర్న్ వస్తుంది. టెన్ యూరోస్ పర్ ఇయర్. ఇది మనం ఏ యూని ఏ ట్రాన్స్పోర్టేషన్ అయినా యూజ్ చేయొచ్చు, metro, tram, bus, everything with it. దీనికి దీనికంటే ఒక సపరేట్ ఏజ్ లిమిట్ ఉంది, which is twenty six కంటే ఎబోవ్ ఉంటే అవ రాదంట. సో
దానికి మళ్ళీ నార్మల్గా ఫుల్ పేమెంట్ చేసుకోనుకోవాలి.
ఫుల్ పేమెంట్. మళ్ళీ పా ఇయర్లీ పాస్ ఇది లేకుండా ఇయర్లీ పాస్ అంటే two nearly two fif two forty euros అట్లా అవుతుంది అనమాట, which is around twenty four thousand. అదే మన స్టూడెంట్ పాస్ వస్తే టెన్ యూరోస్లో అయిపోతుంది, లైక్ థౌజండ్ you thousand రూపీస్లో అయిపోతుంది మా ఇయర్లీ ట్రాన్స్పోర్టేషన్ అంతా. కానీ ఇక్కడ only Sundays, I mean Sundays use చేయలేము ఈ pass, only Monday to Saturday వరకే యూజ్ చేయగలం అనమాట.
సో ఇంకా ఏమున్నాయి చెప్పవలసినవి?
మోస్ట్ ప్రాబబ్లీ మీకు అఫోర్డబుల్ అండ్ మంచి education కావాలనుకుంటే italy రావచ్చు. Italy is a good place to study and which is affordable. I suggest.
So మీరు Course చేసిన తర్వాత మనకి italian language వస్తే jobs ఎక్కువ వస్తాయా? ఇంగ్లీష్ ఒకటి ఉంటే చాలా?
Italian language నేర్చుకుంటే చాలా ప్రా I mean probability పెరుగుతుంది అనమాట. jobs వస్తాయా అని చెప్పి కన్ఫర్మ్ అయితే చేయలేను, ప్రాబబిలిటీ పెరుగుతుంది అంతే. లైక్ మీకు వచ్చే ఛాన్సెస్
సో italian jobs, italian వస్తే ఇక్కడ కొంచెం part time కూడా చేయడానికి వీలవుతుందా?
యా ఈజీ, చాలా ఈజీ అవుతుంది Italian.
Without Italian you can't do anything. Okay.
That's అంతే.
So Italian మీరు ఎక్కడి నుంచి నేర్చుకుంటున్నారు?
లైక్ యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది అనమాట కొన్ని కోర్సెస్. యూనివర్సిటీకి సంబంధించి సంబంధించిన వెబ్సైట్స్ ఉన్నాయి, లైక్ సిఎల్ఏ. ఈ సిఎల్ఏ నుంచి మనం రిజిస్టర్ అయితే వాళ్ళు A one to A A one A two A three B one B two levels ఇస్తారు, లైక్ కోర్సెస్ ఇస్తారు, వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు క్లాసెస్. నేనైతే ఇప్పుడు ఇప్పుడు ఏ వన్ చేశాను. నాకు కొంచెం కొంచెం like understand understand like I can understand these some words అనమాట, Italian words.
అర్థమవుతుందా?
I can also speak some Italian words అనమాట.
సో ఇక్కడ మీరు కోర్స్ చేంజ్ చేంజ్ చేసుకోవడానికి అవుతుందా?
అండ్
మూడ్ నచ్చకపోయి, అంటే మీకు ఆ కోర్స్ నచ్చలేదు ఇక్కడికి వచ్చిన తర్వాత.
చేంజ్ అవుతుందా ఫ్రీగా, లేదంటే కష్టమా, చెప్పలేమా?
లైక్ కోర్స్ చేంజ్ అవ్వాలనుకుంటే లైక్ ఇప్పుడైతే కుదర లేదంట. Previously there is a possibility that we can change from this course to that course, whatever.
కానీ ఈ మధ్య కొంచెం స్ట్రిక్ట్ అయింది అంటున్నారు.
Like this from this year they are not allowing us to change అనమాట. లైక్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ మీరు సెకండ్ ఇయర్లో చేంజ్ అవ్వాలనుకుంటే చేంజ్ అవ్వచ్చు అని చెప్పి అంటున్నారు. సో ఒకవేళ అట్లా చేంజ్ అయినా మనకి ఫస్ట్ ఇయర్ scholarship రాదు. లైక్ మనకి ఇప్పుడు చే చేసిన కోర్స్ అయితే వస్తుంది, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఫస్ట్ ఇయర్ వేరే కోర్స్లో ఫస్ట్ ఇయర్ నుంచి జాయిన్ అవుతాం కదా, ఆ ఫస్ట్ ఇయర్ రాదు. సెకండ్ ఇయర్ నుంచి మళ్ళీ scholarship అప్లై చేసుకోవాలని చెప్పి అన్నారు అనమాట.
ఓకే. సో మీరు ఇక్కడ ఫస్ట్ వచ్చినప్పుడు ముఖ్యమైన డాక్యుమెంట్ ఏది మీకు ఇబ్బంది పెట్టింది? అంటే రెసిడెన్స్ పర్మిటా, కోడిచే ఫిస్కాలియా, అంటే ట్యాక్స్ కూడా, ఎక్కడ మీరు ప్రాబ్లం ఫేస్ చేశారు? అలా ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఉండడానికి మన వ్యూవర్స్ ఏం చేయాలి?
మెయిన్లీ మెయిన్లీ ఇక్కడికి వచ్చిన తర్వాత మెయిన్ ప్రాబ్లం వచ్చేసరికి కొడిచే ఫిస్కాల దగ్గర అందరు ఇబ్బంది పడతారు. సగం కొడిచ్
కోడిచే ఫిస్కాలే అంటే ఏంటి? ట్యాక్స్ పాన్ కార్డ్ లాంటిదా ఇండియాలోనే? ఓకే.
కొడిచే ఫిస్కాలే అంటే మెయిన్లీ ట్యాక్స్ కోడ్ అనమాట. Like tax code like PAN card లాగా అనమాట. సో మెయిన్లీ ఇక్కడికి వచ్చిన తర్వాత అదే ప్రాబ్లం అవుతుంది అందరికీ, మ్యాక్సిమం స్టూడెంట్స్కి అదే ప్రాబ్లమ్. We సగం అంటే కోడిచే ఫిస్కాలే వస్తే fifty percent of the process అంటే డాక్యుమెంట్ ప్రాసెస్ అయిపోయినట్టే. కోడిచే ఫిస్కాలే కావాలంటే మనకి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి ఇక్కడికి వచ్చిన తర్వాత. లైక్ ఏజెన్సీ ఏజెన్సీ ఎంత్రాతే అనే ఒక వెబ్సైట్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి మనం మన డీటెయిల్స్ ఫిలప్ చేసి మనకి సమ్ ప్లేసెస్ ప్రొవైడ్ చేస్తారు అండ్ డేట్ ఆఫ్ అపాయింట్మెంట్స్ ఇస్తారు. ఆ డేట్కి మనం బుక్ చేసుకుని అక్కడికి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ I mean వాళ్ళని అడిగితే వాళ్ళు కోడిచే ప్రొ ప్రొవైడ్ చేస్తారు. కానీ మోస్ట్ ఆఫ్ the places ఏమంటారంటే యూనివర్సిటీకి వెళ్ళాలి, యూనివర్సిటీకి వెళ్ళి అప్రూవ్ తీసుకోవాలని చెప్పి అన్నారు. మేము స్టార్టింగ్లో అట్లనే స్ట్రగుల్ అయ్యాము.
అంటే కొంతమందికి తొందరగా వస్తుంది, కొంతమంది లేట్ అవుతుంది కదా, చెప్పలేము ఎందుకు అవుతుందని.
మోస్ట్ ప్రాబ్లీ Napoli Napoli one and Napoli two అనే ప్లేసెస్లోనే తొందరగా అవుతుంది. అండ్ కసరి కసోరియా కసోరియా అనే ప్లేస్లో కూడా తొందరగా అవుతుందని చెప్పారు.
కసోరియా కసోరియా కసాటా.
మిగతా ప్లేసెస్ అన్నిట్లో మీరు మేము చెయ్యము, యూనివర్సిటీకి వెళ్ళాలి, యూనివర్సిటీ వాళ్ళు మెయిల్ పెట్టాలి అని చెప్పి అన్నారు. కొన్ని ప్లేసెస్లో అయితే
ఈ ఈ విషయం నేను కూడా విన్నాను. University Federico to mobile app ఎక్కించుకొని అందులో డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలంట కదా,
అవును, ఇక్కడ international welcome desk అనే ఒక వెబ్సైట్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి మనం మన కోడిచే ఫిజికల్ రిక్వెస్ట్ చేసుకోవచ్చు, అకామిడేషన్ కూడా దాని నుంచి ప్రొవైడ్ చేసుకోవచ్చు,
welcome desk app. అయితే అంటే ఇంటర్నేషనల్ welcome డెస్క్ని అడిగితే మనకి ఆల్మోస్ట్ ట్యాక్స్ కోడ్స్ అలాంటివన్నీ ఎలా క్రియేట్ చేయాలో వాళ్ళు గైడ్ చేస్తారు, సో ఇది visa అయిపోయిన తర్వాత మీరు నెల డిలే చేసుకుని వద్దాం అన్నప్పుడు ఇవన్నీ ముందే అప్లోడ్ చేసుకుంటే బెటర్ కదా.
గైడ్ చేస్తారు. అవును అవును, మీరు అక్కడ ఉన్నప్పుడే ఆ కోడిచే ఫిజికల్ అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే బెటర్. లైక్ మీరు ఇక్కడ రీచ్ అయ్యే డేట్ కంటే డేట్ తర్వాత నెక్స్ట్ డే బుక్ చేసుకోవచ్చు, వెంటనే మీ కోడిచే ఫిజికలే అయిపోతుంది అప్పుడు.
మీ కోడిచే ఫిజికల్ మెయిన్ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలంటే visa visa appointment visa copy ఒకటి, పాస్పోర్ట్ ఒకటి, ఈ రెండు సరిపోతుంది. And pre acceptance acceptance cut
Pre acceptance లెటరా?
Cut చేయ బ్రో ఇక్కడ.
అవసరం లేదులే. ప్రీ యాక్సెప్టెన్స్ లెటరా?
Pre acceptance letter and one more pre enrolment letter, ఈ నాలుగు కావాలి. ఈ ఫోర్ డాక్యుమెంట్స్ వాళ్ళకి ప్రొవైడ్ చేస్తే వాళ్ళు మనకి కోడిచే ఫిజికల్ ప్రొవైడ్ చేస్తారు అనమాట.
ఓకే ఓకే సో దీని తర్వాత పర్మిషన్, అదే రెసిడెన్స్ పర్మిట్ కూడా అప్లై చేయొచ్చు కదా? సో దానికి ఎల్లో కిట్ అనేది యూస్ చేసి, పోస్ట్ italian యూస్ చేసి రెలవెంట్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, అంతే కదా?
అవును.
సో ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే యూట్యూబ్ కమెంట్స్లోని కమెంట్ చేయండి. మేము వీలైనంత వరకు మీకు ఒక రిప్లై ఇస్తాం.
నెక్స్ట్ వీడియో నుంచి లైక్ ఒక్కొక్క
అదర్వైజ్ మా ఫ్రెండ్ ఎక్స్పర్ట్ ఉన్నాడు అజిత్ అని.
Yeah
You can book a session with Ajit, he will guide you for anything.
ఉన్న அந்த பையன் தமிழ் பையன்
కానీ మన కూడా మనోడికి telugu రాదు, ఇంగ్లీష్లో మాట్లాడతాడు. సో మీరు ఇంగ్లీష్ ఆబ్వియస్గా మీకు వస్తుంది. తను కూడా చాలా ప్లానింగ్తో మీకు ఎలా చేయాలి, ఏం చేయాలి, ఈవెన్ కాలేజెస్ కూడా ఎలా అప్లై చేయాలి, అన్ని విషయాల్లో మీకు గైడ్ చేస్తాడు. You can book a session with
is a there is a like what is it bro?
Ajit
He had a Topmate Topmate account.
top mate.
You can consult him. What is అంటే రాదు
అదే తను బుక్ చేసుకొని తనతో మాట్లాడితే తను మొత్తం అంతా గైడ్ చేస్తాడు.
లైక్
ఇంకా ఏమైనా ఉన్నాయా మీరు చెప్పవలసినవి?
అంతే. నెక్స్ట్ వీడియో నుంచి ఒక్కొక్క డాక్యుమెంట్ ఎట్లా చేయాలో చేద్దాం.
అంటే when మీరు ఇటలీకి వచ్చిన తర్వాత you are still feeling like you are in home because of తక్కువ ఫీజు, scholarship అనేది వస్తుంది.
ఫుడ్స్ అండ్ మీ కుకింగ్ కూడా మీ కుకింగ్ కూడా మమ్మల్ని రోజు ఇంటికి తీసుకెళ్ళేది.
కుకింగ్ మీరు అందరూ ఇండియన్స్లో ఉంటున్నారు కాబట్టి కుకింగ్ పెద్ద ప్రాబ్లం అవ్వట్లేనట్టుంది.
చాలా అవ్వట్లేదు అసలు.
అదే వాట్సాప్ గ్రూప్లో మీరు కలిసి ఇలాగా telugu వాళ్ళతోనే జాయిన్ అవ్వి, telugu అండ్ సమ్ నార్త్ ఇండియన్స్తో జాయిన్ అవ్వి వంట వండుకుంటున్నారు. ఓకే, సో ఓకే, మొత్తానికి మీ you are feeling happy in Italy. But only thing opportunities దగ్గర కొంచెం ప్రాబ్లం అవ్వచ్చు అని అనుకుంటున్నారు.
yeah ప్రాబ్లం వస్తుంది.
బట్ రెండాటిని బ్యాలెన్స్ చేయలేం కదా, అది కావాలి ఇది కావాలంటే కొంచెం కష్టం కదా.
ఏమో చెప్పలేము మనకి. అవును.
అంటే బట్ వేరే యూరోపియన్ కంట్రీస్లోని ఫీజు ఎక్కువ కానీ ఆపర్చునిటీస్ ఎక్కువ అని చెప్పి విన్నాను. ఫ్రాన్స్ కానీ జర్మనీ కానీ. జర్మనీ ఫ్రీయే, బట్ అందులో వెళ్ళాలంటే ఫస్ట్ కష్టపడాలి. ఫ్రాన్స్ కొంచెం maybe five lakhs six lakhs ఉంటుంది, but you will get good opportunities. But anywhere it is
cut చేయ నువ్వు నువ్వు మాట్లాడు bro.
it is like U S, కెనడాతో and ఆస్ట్రేలియాతో పోల్చుకుంటే ఫీజు అనేది తక్కువ, బట్ లివింగ్ ఎక్స్పెన్సెస్ కొంచెం ఎక్కువ కంపేరింగ్ చేసుకుంటే.
అవును.
But U S, Canada and ఆస్ట్రేలియాలో నుంచి చేసినట్టు part time కూడా చేయలేం, because we have a language barrier.
మనకు అక్కడ university fee పడుతుంది. ఉమ్, Um,
Language అనేది మీ visa అయిపోయిన వెంటనే మీరు you should start learning language.
అవును.
ఏ కంట్రీకి అయితే వెళ్తున్నారో ఆ కంట్రీ యొక్క language బేసిక్స్ నేర్చేసుకుంటే.
visa అయిపోయిన వెంటనే అని కాదు, లైక్ మీరు కంట్రీ చూస్ చేసుకున్నారంటే ఆ కంట్రీ చూస్ చేసుకున్నప్పటి నుంచే మీరు language నేర్చుకుంటే చాలా బెటర్ అనమాట.
సో మనకి visa interview లో కూడా ఉపయోగపడుతుంది నాకు కొంచెం italian వచ్చని.
Yeah.
Okay okay thanks Vineet, bye.